రాష్ట్ర వ్యాప్తంగా పండగ జరుపుకున్నారు అందరూ కూడాను ఇవాళ రాష్ట్రంగా దేశవ్యాప్తంగా కూడాను ఎందుకంటే ఒక గొప్ప నాయకుడు ప్రజా ప్రజలు ఎన్నుకోబడిన ఒక డిప్యూటీ సీఎం గారు మన అందరి అభిమాన నాయకుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మీరు గతంలో ఎంతో మందిని చూసుంటారు ఎంతో మంది డిప్యూటీ సీఎంలుగా వచ్చి ఉండాలని చూశారు కానీ కానీ ఎప్పుడు కూడా ఇంత గుర్తింపు లేదు ఎక్కడా లేదు ఎందుకంటే ఎప్పుడు కూడా స్వార్థపూర్తిగా రాజకీయాలు చేశారు కానీ మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా పేద ప్రజలు పేద ప్రజలు ఏదైనా చేయాలన్న తపంతో ఈ రోజు మా అందరూ ఒకటే పిలిపించారు మీరు నా కోసం కేకులు ఖర్చు చేయకండి మీరేమి కూడా డబ్బు అనవసరం ఖర్చు పెట్టకండి పేద ప్రజలకు పనికొచ్చే పని మాత్రమే చేయండి మొక్కలు నాటండి పచ్చదనాన్ని చూపించండి అలాగనే రక్తంతో కొరత ఉన్నారు అనేక మంది కాబట్టి రక్తదానాలు చేయండి అంటే నిన్న మన దక్షిణ నియోజకవర్గం మరి ఎమ్మెల్యే గారు మరి వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గారు ఒక మెగా మెడికల్ క్యాంప్ చేస్తే మరి నిన్ను చూశారు ఒక జన సముద్రం అంతా అక్కడికి వచ్చింది అక్కడే చూశారు కదా ఆరు వందల యాభై ఏడు వందల పైచీలకు మరి ఇంతవరకు నాకు తెలిసి రికార్డ్ అనమాట రికార్డ్ బ్రేక్ అది బ్రహ్మాండంగా మరి అక్కడ రక్తన శిబిరాలు వాలంటరీగా ఎవరిని బలవంత పెట్టలేదు బలవంతం చేయలేదు ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా కేవలం పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్నటువంటి అభిమానంతో ఆయన మీద ప్రేమతో ఆయన కోరుకుంటూ ప్రాణాలు ఇచ్చేటువంటి జన సైనికులు వీర మైకులు మహిళలు ఉన్నారని చెప్పడంలో అంత మాత్రం సందేహం లేదు నీ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక విషయం ఏంటంటే మీరందరూ గౌతమ గౌతమ్ బుద్ధుడి గురించి చాలా మందికి తెలుసు ఆయనకు యోగి ఎవరు మన పవన్ కళ్యాణ్ గారు సేమ్ ఆయనలాగే ఆయన గౌతమ్ బుద్ధుడు కూడా ప్రజల్లోకి వెళ్ళి ప్రజల తల కష్టాలు చూసి చెలించిపోయి ఆయన మొత్తం రాజ్యాన్ని త్యాగించి ప్రజల కోసం ఆయన జీవితాన్ని దారిపోసినటువంటి వ్యక్తుల్లో మొట్టమొదటి వ్యక్తి మన పవన్ కళ్యాణ్ గారు అంత గొప్ప వ్యక్తి మనకు ముఖ్యమంత్రిగా ఉప ముఖ్యమంత్రిగా రావడం మన అదృష్టంగా భావించాలి ఇవాళ ఈ రాష్ట్రం సుభిక్షంగా కూటమి ప్రభుత్వంలో బ్రహ్మాండంగా నడుస్తుంది ప్రతి ఒక్కరు సుఖ సంతోషంతో ఉన్నారు రామరాజ్యం వచ్చింది మనకి ఇవాళ మన దక్షిణ నియోజకవర్గంలో ఇంత పొల్యూషన్ ఉన్నటువంటి వాతావరణంలో కూడా ఒక మంచి వ్యక్తిని ఒక మంచి ఎమ్మెల్యేని మన అభ్యర్థిగా పెట్టుకొని ఆయన గెలిపించుకొని ఇవాళ మరి ఈ నియోజకవర్గానికి ఏం అని తెలుసు ఆల్రెడీ ఆయన ఒక నిర్ణయం తీసుకొని ప్రతి చోట కూడా ప్రతి ఒక్కరిని కలుపుకుంటూ పోయి నిన్న కూడా మాటల్లో చాలా మంది చెప్పడం ఏంటంటే వంశీ గారు అసలు గర్వం లేని మనిషి పది మంది ప్రతి ఒక్కరిని పలకరిస్తూ ప్రతి ఒక్క ఫోటోల్తో తీసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఎంత ఆప్యాయంగా పలకరిస్తున్నారు చాలా సంతోషం ఇటువంటి వ్యక్తులు మనకు రావాలని ప్రజలు కోరుకుంటూ ప్రజలు చెప్పిన మాట నేను చెప్తున్నాను అలాగనే ఇవాళ ఈ దక్షిణ కోర్మ అభివృద్ధి జరగడం హండ్రెడ్ పర్సెంట్ ఖాయం ఇందులో ఏమాత్రం మార్పు లేదు అటు పవన్ కళ్యాణ్ గారు కానీ ఇక్కడ మన వంశీ వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గారు గాని దక్షిణ నియోజకవర్గాన్ని పొల్యూషన్ పూర్తిగా కంట్రోల్ చేసి మొక్కలు నిన్న ఆల్రెడీ మీకు తెలుసు ఎంఈడియం స్కూల్ దగ్గర ఐదు వేల మొక్కలు నాటించారు ఆ ఏరియా అంతా పంపిణీ కార్యక్రమం జరిగారు ఇవాళ కూడా మనం మొక్కలు ఇక్కడ ఇచ్చాం అలాగే ఇక్కడేమో మెగా మెడికల్ క్యాంప్ పెట్టాం అన్నదాన కార్యక్రమం పెట్టాం కేవలం ఇది కూడా ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్న అభిమానంతో చేస్తున్న కార్యక్రమాలు ఎవరు బలవంత పెట్టిన కాదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ పేరు పేరున మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ అలాగే మరొక విషయం పత్రిక సోదరులకి మీడియా ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ సోదరులకి అలాగే ముఖ్య అయితే వచ్చినటువంటి మా వంశక్ష్ శ్రీనివాసాదారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చాలా మా అందరి అభిమాన నాయకులు పవన్ కళ్యాణ్ గారి స్పందర్భంగా నాగరాజు గారు మొక్కలు కార్యక్రమము అన్నదానము ఇలా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు ముఖ్యంగా గత నాలుగు రోజులుగా విశాఖపట్నం మొత్తం రాష్ట్రం మొత్తం కూడా పవన్ కళ్యాణ్ గారి భద్రాన్ని పురోగించుకొని ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం రక్కుదానం నిన్న ఆరు వందల యాభై మంది రకం పెద్ద మెగా ఈవెంట్ అయింది అలాగే ఈరోజు ప్రతి వార్డులో కూడా కేక్ కటింగ్ పక్కన పెట్టి సేవా కార్యక్రమాలు ఎక్కువ చేస్తూ ఉన్నారు అందరికొరకు ఉంటుంది ఎన్డిఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రం అంతా కూడా ఎటువంటి పొల్యూషన్ లేకుండా అన్ని విధాలు ఈ అభివృద్ధి జరగాలి పేద ప్రజలకు అండగా ఉండాలి పేద ప్రజలు అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి ఎన్డిఏ ప్రభుత్వానికి రానున్న రోజుల్లో ఇంకా మంచి మంచి కాయిడీ మంత్రి పవన్ కళ్యాణ్ గారి ఇవాళ సీఎం గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ప్రతి ఒక్కరికి అందరి కోసం చర్యలు బలహీన వర్గాల ఈ రాష్ట్ర అభివృద్ధికి రాజేస్తుంది సో ఆ విధంగా మాకు బాగా పినిపించారు కాబట్టి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా తొంభై ఎనిమిది వాళ్ళు కూడా కలెచర్ ఇచ్చిన ఉన్నాయి అద్భుతంగా పేదలకి అన్ని సేవా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి భవిష్యత్తులో ఇంకా మంచి నాయకుడిగా ఇంకే ప్రాంతాంత అభివృద్ధిలో ఆయన కూడా ఒక వాటా వాళ్ళని పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు అందరం కూడా ఇవాళ ఉదయం నుంచి చంద్రాలు ఇవాళ ప్రతిరోజు గత నాలుగు రోజులు కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొంటూ ప్రజలకి కొందరు దండగా ఉంటున్నాం రాను రోజు ఇంకా మంచి సేవా కార్యక్రమాలు చేయడానికి దాన్ని పడుతామని